ఈ ప్రపంచంలో 195, ఇంకో 195 నుంచి 197 దేశాలు ఉన్నాయి. అయితే కేవలం నాలుగే నాలుగు దేశాలు టెలికాం ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉన్నాయి. ఒకటి స్వీడన్, రెండు ఫిన్లాండ్, మూడు చైనా, నాలుగు సౌత్ కొరియా. అంటే రష్యాలో కూడా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. మనది ఈ రోజున 5వ కంట్రీ. ఇది ఎలా సాధ్యమైందంటే నిరంతరం నాయకుల దృఢ సంకల్పంతో ఈరోజు ఉన్నటువంటి స్టార్టప్స్ని, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ని ఇంటిగ్రేట్ చేశారు. ఇప్పుడు సీడాట్ ఉపాధ్యాయ గారు ఉన్నారు. 4Gకి కావాల్సింది సాఫ్ట్వేర్ కావాలి, హార్డ్వేర్ కావాలి, రెండోది వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేసి టవర్స్ మీద ఇన్స్టాల్ చేయాలి. సాఫ్ట్వేర్ సీడాట్ మన గవర్నమెంట్ సంస్థ వాళ్ళు రాస్తారు. హార్డ్వేర్ వచ్చి తేజాస్ అనే స్టార్టప్ కంపెనీ తయారు చేసింది. టీసీఎస్ ఆ రెండింటిని ఇంటిగ్రేట్ చేసి ఈ రోజున దేశవ్యాప్తంగా 1,00,000 టవర్లలో ఫస్ట్ టైం 4G స్వదేశీ పెడతా ఉన్నాం. ఇది కూడా నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. నేను వచ్చేటప్పటికి, సింధియా గారు వచ్చేటప్పటికి ఒక 2000 టవర్స్ ఇన్స్టాల్ చేస్తున్నారు. మేము వారం వారం కూర్చొని నెలకి 10,000 టవర్లు ఇన్స్టాల్ చేసే విధంగా అన్నీ ఇంటిగ్రేట్ చేసి 10 నెలల్లో 1,00,000 టవర్లు ఈ రోజున BSNL మొత్తం కూడా ఇన్స్టాల్ చేశాం. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ 4-5 కంపెనీలు కానీ దేశాలు, ఈ కంపెనీలు ఏమున్నాయి, శాంసంగ్, నోకియా, ఎరిక్సన్, హువాయ్, ఈ 4-5 కంపెనీలే ప్రపంచంలో ఎక్విప్మెంట్కి రేట్లను శాసిస్తూ ఉన్నాయి. ఈ రోజున ఆ కంపెనీలన్నిటితో పాటు మనం తీసినటువంటి సీడాట్ వాళ్ళకు 30 ఏళ్ళు పడితే మన వాళ్ళు 36 నెలలు అంటే 3 సంవత్సరాల్లో అద్భుతంగా అంతర్జాతీయ స్థాయికి తీసుకొచ్చారు. జీరోను కనిపెట్టింది మనమే, చెస్ని కనిపెట్టింది మనమే. కాబట్టి 4G కానీ 5G కానీ మనం ఎందుకు కనిపెట్టలేమనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు అందరూ పనిచేశారు. వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను టెలికాం డిపార్ట్మెంట్ తరఫున. అదేవిధంగా కొంతమంది అడగొచ్చు, మీరు ఈరోజు అంతా 5G వాడుతూ ఉన్నాము, ఓన్లీ 4G మాట్లాడి మీరు ఎందుకు ఇట్లా చెప్తా ఉన్నారు అని. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజుకి కూడా 5G కేవలం 20 నుంచి 25% జనాభానే వాడుతూ ఉన్నారు. 5G ఎక్విప్మెంట్ ఉంటే సరిపోదు, వాడే హ్యాండ్సెట్స్ కూడా 5Gకి అటాచ్ అవ్వాలి. మన భారతదేశంలో 60-70% రూరల్ పాపులేషన్ ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ కూడా 2G, 3G, 4G ఫోన్లే ఉన్నాయి. కాబట్టి మొట్టమొదటిగా 4Gతో స్టార్ట్ చేద్దాం. ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కసారి 4G కనుక్కున్నాక 5G అనేది ఇబ్బంది కాదు అని చెప్పి 4Gతో తీసుకొచ్చాం. ఈ 4G software 5Gకి ఈజీగా అప్గ్రేడ్ అవుతుంది. ఇవి కాకుండా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకునేది ఏంటి అంటే, బిఎస్ఎన్ఎల్ మరి గత కొన్ని సంవత్సరాలుగా 4G లేకపోవటం వల్ల కస్టమర్స్ లూజ్ అయింది, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అయితే ఈ టెక్నాలజీని దాదాపుగా 90 to 95% perfect చేశాం. ఈ రోజున అద్భుతంగా పనిచేస్తుంది. అయితే కేవలం మనకి 100,000 టవర్స్ మాత్రమే ఉన్నాయి. ఎయిర్టెల్ కానీ జియో కానీ తీసుకుంటే దాదాపు 4 నుంచి 5 లక్షల టవర్స్ ఉన్నాయి. అంటే 4 నుంచి 5 రెట్లు టవర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ నెట్వర్క్ రీచ్ ఎక్కువ ఉంటుంది. ఈ టవర్స్ 100,000.